చూచి వచ్చెదాము మేము శుద్ధి ఏమో తెలుపుని.
చూచి వచ్చెదాము మేము శుద్ధి ఏమో తెలుపుమి.
కాచుకొని విష్ణు జపము చేసేదేల ఇప్పుడు.
కాచుకొని విష్ణు ఇప్పుడు.
కాచుకొని విష్ణు తపము చేసేదేల ఇప్పుడు.
కాచుకొని ఎప్పుడు విష్ణు ఇప్పుడు.
కాచుకొని విష్ణు తపము.
అంటే మన బుక్లో కూడా.
ఏదైనా విష్ణు యజ్ఞం ఘటించినా ఏం చేయాలని నువ్వు తెలుపుడి.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుందూరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుంటీరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుందూరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుంటీరా.
కోరిదాన్ని దల్వ మీకు శౌర్యమెందు బాయేరా.
కోరిదాన్ని దలవకున్న శౌర్యమెందు బోయేరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుందూరా.
హరిశత్రుండనుచు మీరు మరుగు తెలియకుంటీరా.
ఆహా, మారీచ సుబాహులారా, హరిని ఎవరి ధ్యానిస్తున్నారో వారిని శిక్షింపజేయము కదా.
అయ్యా దశకంధరా, అలాగే చేసేదము. దేవతా యజ్ఞములను చేస్తున్న హరిభక్తులను శిక్షించి నిన్ను ధ్యానించు వారను రక్షించుము.
ఒరేయ్ మారీచ, సుబాబా, తాటకి, మీరు ఈ క్షణమునే ఆ యొక్క వనములకెళ్ళి ఆ యొక్క ఋషులు మునులు ఎవరి కొరకు తపస్సు చేస్తున్నారో మీరు ఆ యొక్క చాటు మార్గంలో ఉండి కనిపెట్టి శివభక్తులను ప్రోత్సహించండి. ఆ యొక్క నారాయణుని తపస్సు చేసే వారిని శిక్షించండి. ఇది ఏ నా ఆజ్ఞ. ఈ క్షణమునే వెళ్ళండి రా. హే తాటకి, నీవు గొప్ప ఉపాయమంతురాలవు, బుద్ధిమంతురాలవు, నీకు చాలా గొప్ప జ్ఞానం ఉన్నది. అయినా నేను ఒక విషయం చెప్పేదని వినుము.
తపసీ గనులను బట్టి తరుమవలయు తాటకి.
తపసి గనులను బట్టి
వలన తాటకి.
తపసీ గనులను బట్టి తరుమవలయు తాటకి.
తపసీ గనులను బట్టి తరుమవలన తాటకి.
ఎవనిలోన నీవు గొప్ప యుక్తి గల్లదానవే.
అవనిలోన నీవు గొప్ప యుక్తి గల్లదానవే.
అవనిలోన నీవు గొప్ప యుక్తి గల్లదానవే.
అవనిలోన ఉన్న గొప్ప యుక్తి గల్లదానవే.
తపసీ గనులను బట్టి తరుమవలయు తాటకి.
తపసీ గనులను బట్టి తరుమవలన తాటకి.
దీన్ని కొంచెం ఉరికింది. ఫస్ట్ స్లో మెల్లగా, కొంచెం ఫాస్ట్ పోనీ అంతే. బాగా మెల్లగా కాకుండా కొంత ఫాస్ట్ పోతేనే మంచిగా ఉంటుంది.
సరే.
తాటకి.
తాటకి, నీవు చాలా బుద్ధిమంతురాలవు. ఈ యొక్క మునులు మునీశ్వరులు ఎవరు యాగం చేయుచున్నారో వారి దగ్గరికి పోయి ఆ యాగమును భంగము చేయము కదా.
ఇక వెళ్ళండి.
అలాగే రావణ రాజేంద్ర.
చెప్పవా?
మీరు వెళ్ళి ఆ యొక్క మునులను మునీశ్వరులను భంగము చేయము కదా, వెళ్ళండి. ఆ విషయం నాకు తక్షణమే తీసుకొని రండి కదా.
అలాగే విలువ చేయము రావణ రాజేంద్ర.
కూర్చో, ఇంకో చీర, ఒక చీర కూడా కూర్చో.
నారాయణ దురిత నివార హరి
నారాయణ దురిత నివార,
హరి నారాయణ దురిత నివార
హరి నారాయణ దురిత నివార,
పరమాత్మా నిన్ను దలిచెదరా,
పరమాత్మ నిన్ను దలిచెదరా,
పరమాత్మా నిన్ను దలిచెదరా.
పరమాత్మ నిన్ను దలిచెదరా.
కరివరదాని పదకమలంబుల
కరివరదాని పదకమలంబుల
నిరతము నామది కొలిచెదరా,
నిరతము నామది గొలిచెదరా,
నిరతము నామది కొలిచెదరా.
నిరతము నామది గొలిచెదరా.
హరినారాయణ దురిత నివార
హరి నారాయణ దురిత నివార,
పరమాత్మా నిన్ను దలిచెదరా.
పరమాత్మ నిన్ను దలిచెదరా.
శంఖ చక్రధర శేషాశయన,
శంఖ చక్రధర శేషాశయన,
శంఖ చక్రధర శేషాశయన,
శంఖ చక్రధర శేషాశయన,
మీనాంక జనక నిన్ను బ్రోవుమురా.
కాంత జనక నిన్ను బ్రోవుమురా,
పంకజోద్భవుని కన్నా తండ్రి
పంకజోత్తముని కన్నా తండ్రి,
పాలబడితే నన్ను బ్రోవుమురా.
పాలబడితి నన్ను బ్రోవుమురా.
హరినారాయణ దురిత నివార పరమాత్మ నిన్ను దలిచెదరా.
హరినారాయణ దురిత నివార, పరమాత్మ నిన్ను దలిచెదరా.
రమారమణ నీ స్మరణ మరువరా,
రమారమణ నీ స్మరణ మరువరా,
రమారమణ నీ స్మరణ మరువరా.
రమారమణ నీ స్మరణ మరువరా.
శ్యామ సుందర నీ నామ మధులరా,
శ్యామ సుందర నీ నామముదలరా,
కశ్యపాచుత ఇదంత నీ కదా,
కశ్యపాచుత ఇదంత నీ కదా,
కశ్యపాచుత ఇదంత నీ కదా.
కశ్యపాచుత ఇదంత నీ కదా.
దేవర నన్ను బ్రోవరా,
దేవరను బ్రోవరా,
పాలించుమురా పావన శౌరి,
పాలించుమురా పావన శౌరి,
పాలించుమురా పావన శౌరి,
పాలించుమురా పావన శౌరి,
పాలించుమురా పావన శౌరి.
పాలించుమురా పావన శౌరి.
రమారమణ నీ స్మరణ మరువరా, శ్యామ సుందర నీ నామ మధులరా.
రమ.